బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి కదా, ప్రతిదీ కూడా జాగ్రత్తగా వినాలి, తెలుసుకోవాలి. అందులో రాయబడిన ప్రతి విషయం తెలుసుకోవాలి. నేను మీకు ప్రతి వారం ఒక బైబిల్లో ఉండే టెక్నాలజీ గురించి ఒక మాట చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు నేను మీకు ఒక వాక్యం చూపిస్తాను. మీరు దానిలో ఇప్పుడు ప్రజెంట్ ఆ వాక్యానికి సంబంధించిన ఏ టెక్నాలజీ ఈ లోకంలో ఉందో చెప్పాలి. మీరందరూ ఆ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం బైబిల్ తెరిచి అందరూ చూడండి. అంటే దేవుని వాక్యం ఎంత సత్యమైందో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఒక్కసారి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 7వ వాక్యం 8వ వాక్యం చదవండి. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. నేను మరలా చదువుతున్నాను, మీరు బాగా వినండి. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. ఇది మొదటి శతాబ్దం 96వ సంవత్సరంలో రాయబడింది. యోహాను పత్మాస్ అనేటువంటి దీవిలో అక్కడ ఒక బందీగా చెరసాల్లో బంధించబడ్డాడు. అక్కడ జరగబోయే విషయాలు దేవుడు స్పష్టంగా ఇతనికి దర్శనం ద్వారా తేటగా చూపించాడు. ఇప్పుడు ఆయన మేఘారూఢై వస్తాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును అని చెప్పబడింది. అందరూ ఆయన చూస్తారంట. ఇది యోహాను రాసినటువంటి సమయంలో ఇది సాధ్యమేనా? ఒక ఆయన పైనుండి వస్తే భూమి మీద ప్రతివారు చూడగలరా? అదే రెండవ రాకడలో ప్రతివారు ఆకాశంలో ఒక ఆయన వస్తున్నాడు అనుకోండి, భూమి మీద ఉండే ప్రజలందరూ చూడాలి కదా. ప్రజలందరూ చూడాలంటే, భూమి మీద ఉండే ప్రజలందరూ చూడాలంటే ఇప్పుడు మన దగ్గర ఒక అద్భుత రీతిలో ఈ వాక్యం నెరవేర్చడం కోసం ఒక టెక్నాలజీ ఉందన్నమాట. ఏంటిది? ఏఐ టెక్నాలజీ అన్నారు. ఇంకా శాటిలైట్స్ మీకు ఆల్రెడీ ఇప్పుడు ఆస్ట్రేలియాలో క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది అనుకోండి, మీరందరూ చూస్తున్నారా? అంటే మీరు చూడకపోతే చూడపోలే, ప్రపంచమంతా చూస్తున్నారు కదా. ప్రపంచమంతా చూడడానికి టెలికాస్ట్ చేస్తారనమాట. టెలికాస్ట్ చేసినప్పుడు అది అన్ని టీవీల్లో, ఇప్పుడు సెల్ ఫోన్లో కూడా వచ్చేసింది. అట్లాగే యేసయ్య ఆకాశ మేఘారుడై వచ్చేటప్పుడు ఆయనను చూపించడానికి ప్రపంచమంతటి చేతుల్లో గ్లోబలైజేషన్ ఇప్పుడు ఎక్కువగా ప్రపంచమంతా ఒక కుగ్రామంలాగా మారిపోయింది. అంటే ఏ చిన్నది జరిగినా ఇమీడియట్గా అందరూ చూస్తున్నారనమాట. అట్లాగే యేసయ్య మేఘాల మీద వచ్చేటప్పుడు వీళ్ళందరూ ఆ శాటిలైట్ కనెక్షన్ ద్వారా భూగోళంలో అందరూ చూస్తారనమాట యేసయ్య రావడం. అప్పుడు భూజనులు అందరూ రొమ్ము కొట్టుకుంటారు. వారు రొమ్ము కొట్టుకునే వాళ్ళందరూ ఎవరో తెలుసా? ఆయన నమ్మని వాళ్ళు, ఆయన నమ్మని వారందరూ. ఇది రెండవ రాకడ అంటారు దీన్ని, పబ్లిక్ కమింగ్ అంటారు. అంటే అందరూ చూస్తుండగా వస్తాడు కదా, అది పబ్లిక్ కమింగ్ అంటారు. ఆయన పొడిచిన వారు అంటే ఆ ఇజ్రాయేలీయులు, అలాగే భూజనులు అందరూ ఆయన చూస్తారు, రొమ్ము కొట్టుకుంటారు. అది మహా అద్భుత రీతిలో రెండవ, అంటే శ్రమల కాలం 7 సంవత్సరాలని చెప్తున్నాను కదా, ఆ రెండవ భాగం మహాశ్రమల కాలం అంటారు. ఆ 7 ఏండ్ల ఆఖరిలో ప్రభు మేఘారుడై స్పష్టంగా వస్తాడు. అప్పుడైతే సమయం తెలుసు యేసయ్య వచ్చేది. రే 3.5 సంవత్సరాలే బైబిల్లో ఉంది కదా అంటే, దానికంటే ముందుగా సంఘం కోసం సీక్రెట్గా వస్తాడు యేసయ్య. మీరు ఇది వాక్యములో ఉండేటువంటి ప్రతి సిద్ధాంతాన్ని, ప్రతి దేవుని యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రతిదీ మీరు క్షుణ్ణంగా తెలుసుకొని రాకడ కొరకు ఎదురు చూడాలి. అకస్మాత్తుగా ఆయన వస్తాడు అని సంఘం కోసం చెప్పబడింది. అది సీక్రెట్ కమింగ్ అంటారు. అంటే యేసయ్య రెండు విధాలుగా వస్తాడు. ఇప్పుడు ఒకటేమో రహస్యంగా వస్తాడు, ఇంకొకటి పబ్లిక్గా వస్తాడు. ఈ రెండింటికి మధ్య కాలం 7 years gap అన్నమాట. అంటే మొదట సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు, ఆ తర్వాత 7 ఏండ్ల మహాశ్రమల కాలం ఉంటుంది. అంతకుముందు అనుకున్నారు అందరూ ఎట్లా చూస్తారు, అందరూ ఎలా చూస్తారు అని అనుకున్నారు. కానీ ఇప్పటికి 2024 సంవత్సరాల క్రితం అన్నమాట ఇది. ఈ వాక్యం, ఈ యోహాను సువార్త, యోహాను ప్రకటన గ్రంథం యోహాను చేత రాయబడిన ఈ ప్రకటన గ్రంథం మనకు అందించబడి లేకపోతే రాయబడి ఇంచుమించుగా 1900 సంవత్సరాలు పైబడి అనమాట. ఇప్పటికీ ఆ యొక్క ప్రవచనం నెరవేర్చడం కోసం టెక్నాలజీ వచ్చేసింది, ప్రపంచం అంతా కూడా, ప్రపంచం అంతా వచ్చేసింది. అంటే దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. మరి అంతగా ఇంకా మనకు అనేక విషయాలు ఇందులో రాయబడ్డాయి, మనం తర్వాత చెప్పుకుందాం. ముందు మనం ఏం చెప్తున్నామంటే, ఒక సీక్రెట్గా జర్నీ చేసే క్రైస్తవులు ఏ విధంగా పోరాడాలి అనేదే విషయం మనం తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ఈ సంఘకాలం ఎత్తివేయబడిన తరువాత అప్పుడు శ్రమల కాలం వస్తుంది. మీరు బాగా వినాలి. వచ్చిన తర్వాత ఏ వాక్యం ఈరోజు నాకు వినిపించబడుతుందని తెలుసుకొని దాని ప్రకారం నిర్ణయం తీసుకొని ప్రార్థనలో వాక్యంలో గడపాలి. ఏదో వెళ్ళకపోతే పాస్టర్ గారు తిడతారని కానీ, లేకపోతే ఒక ఆచారంగా కానీ వచ్చామంటే జ్ఞానము లేని వారందరూ విడిచిపెట్టబడతారు. ఆ రోజు ఇద్దరు ఒకే మంచం మీద ఉంటారంట, ఒకరు విడిచిపెట్టబడతారు, ఒకరు తీసుకొని పోబడతారు. అలాగే ఇద్దరు తిరుగులు విసురుచుందురు, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. అంటే చూడండి, ఇద్దరు ఒకే మంచం మీద ఉంటారు, కానీ ఒకరు మాత్రం దేవుని సన్నిధిలో దేవుని భయపడుతూ ప్రార్థన చేసుకుంటూ ఆయన బిడ్డలుగా బ్రతుకుతుంటారు. ప్రతిదానికి గడగడ వణిగిపోతుంటారు వాళ్ళు. దేవుణ్ణి ఈరోజు ప్రార్థన చేసుకోలేదు, నేను వాక్యం చదువుకోలేదు అని, అయ్యో నేను అనవసరంగా ఒక మాట అనేసాను అని చెప్పేసి వెంటనే సిద్ధపడుతూ క్షమాపణ చెప్పుకుంటూ అలా నడుచుకుంటారనమాట. వాళ్ళు ప్రతిదానికి సున్నితంగా నడుచుకుంటారు. వాళ్ళు స్ట్రాంగ్గా ఉండరు. ఎత్తబడాలంటే ఎట్లా ఉండాలి చెప్పండి? బరువుగా ఉండాలా, తేలిగ్గా ఉండాలా? ఆత్మీయంగా మీరు బరువుగా ఉంటారు. కొంతమంది మనసు చూస్తారు, ముఖాలు చూసేసారు ఏదో బరువుగా ఉన్నట్టు కనిపిస్తుంది, ఎంత పెద్ద రాయి నెత్తి మీద పెట్టుకున్నట్టు అంత బరువుగా కనిపిస్తుంటారు. ఎందుకంటే ఏదో కోపం, ఏదో ద్వేషం, ఏదో అసూయ, ఏదో పగ, ఇవన్నీ మనసులో ఉంటే బరువుగా కనిపిస్తుంది. తేలిగ్గా ఉన్న వాళ్ళందరూ చేతులు పైకి ఎత్తండి, చిన్న స్పీడ్గా లేవాల చేతులు కూడా. సరే, మన మనసులో భారం బరువు ఉందనుకోండి, చేయి తొందరగా లేవదు. ఇట్లా నాకు తేలిగ్గా ఉండాలనుకుంటున్నాను ఈరోజు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. తేలిగ్గా ఉంటారా? తేలిగ్గా ఉంటే ఆయన వచ్చినప్పుడు తీసుకుని వెళ్ళిపోతాడు. నేను ఈ వాటికి ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఖచ్చితంగా దేవుని రాకడ గురించి ఖచ్చితంగా వినాల్సిందే, దేవుని మాటలు. ఎందుకంటే ఆయన త్వరగా వచ్చినప్పుడు మనమందరమైన కలుసుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా.